నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్ హోమ్. నేను ఇక్కడ మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు ఈ వీడియోలో నేను మీ అందరితో కాలా పీలియా గురించి మాట్లాడబోతున్నాను. మునుపటి కాలంలో పీలియను అత్యంత ప్రమాదకరమైన వ్యాధిగా భావించేవారు. పీలియను వైద్య పదంలో జాండిస్ అంటారు. రక్తంలో బిలిరుబిన్ పరిమాణం పెరిగితే పీలియా వస్తుంది. పీలియాకు కంటే ఎక్కువ ప్రమాదకరమైనది కారా పీలియా. ఏ వ్యక్తి లేదా రోగి కాలా పీలియతో బాధపడుతున్నట్లయితే వారిలో కొన్ని లక్షణాలు వస్తాయి. జ్వరం రావడం, శరీరం పసుపు అవడం మరియు బరువు తగ్గడం వంటి లక్షణాలు. కాబట్టి ఈ అన్ని లక్షణాలు కారా పీలియకు సంబంధించినవి. సాధారణంగా కారా పీలియా హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వైరస్ వల్ల జరుగుతుంది. ఇప్పుడు ఈ వైరస్ మీ శరీరంలో మీ రక్తం ద్వారా ప్రవేశిస్తాయి. మీరు వీటిని సరైన విధంగా చికిత్స చేయించకపోతే ఇవి క్యాన్సర్తో పాటు కిడ్నీ మరియు చర్మ సంబంధిత అనేక సమస్యలను మీ శరీరంలో కలిగిస్తాయి. కాబట్టి ఇప్పుడు కాడా పీలియకు ఏమిటి లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. కాడా పీలియా లక్షణాలు పీలియాకు సంబంధించిన లక్షణాలే ఉంటాయి. జ్వరం రావడం, కళ్ళ పసుపు అవడం, మూత్రం రంగు పసుపు అవడం, నఖాల రంగు కూడా పసుపు అవడం, మీ చర్మం కూడా పూర్తిగా పసుపుగా కనిపిస్తుంది. ఇది కాకుండా లూజ్ మోషన్ రావడం, డయేరియా, వాంతులు, మలబద్ధకం, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, ఇవన్నీ కాలా పీలియా లక్షణాలు. ఇప్పుడు హెపటైటిస్ బి వల్ల కాలా పీలియా ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. సాధారణంగా హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి రెండు కారా పీలియకు కారణమవుతాయి. కానీ హెపటైటిస్ బి యొక్క లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం చివరకు ఏమిటి కారణం, ఏ కారణం వల్ల ఇది జరుగుతుంది. అది హెపటైటిస్ బి వచ్చే కారణం. ఒక మహిళ ప్రెగ్నెంట్ అయితే ఆమెలో హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి యొక్క కొన్ని లక్షణాలు కనిపిస్తే ఆ పిల్లల్లో, నవజాత శిశువులో కూడా హెపటైటిస్ బి లక్షణాలు వస్తాయి. అంటే ఆ బిడ్డకు కాలా పీలియా ఉండే అవకాశం ఉంది. ఇది కాకుండా ఒక వ్యక్తి ఏదైనా డ్రగ్స్ కోసం ఇంజెక్షన్ ఉపయోగిస్తుంటే మరియు ఒకే ఇంజెక్షన్ను చాలా మంది ఉపయోగిస్తుంటే వారికి కూడా హెపటైటిస్ బి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు హెపటైటిస్ సి ఎలా వ్యాపిస్తుంది అనేది తెలుసుకుందాం. ఎవరైనా వ్యక్తికి హెపటైటిస్ సి ఉంటే ఆ వ్యక్తి రక్తం ద్వారా మరొక వ్యక్తికి కూడా హెపటైటిస్ సి వ్యాపించవచ్చు. ఉదాహరణ, ఎవరైనా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకోవాలంటే మొదట డాక్టర్ ఏమి చేస్తారు? వారు మీకు రక్తం తీసుకోవాల్సిన వ్యక్తి హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి ఉన్నదా లేదా లేదో రక్త పరీక్ష చేస్తారు. ఎవరైనా ఇన్ఫెక్టెడ్ వ్యక్తికి హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి ఉంటే అది స్పష్టంగా చెప్పవచ్చు. ఆ వ్యక్తి రక్తం తీసుకుంటున్న వ్యక్తికి కూడా హెపటైటిస్ సి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ విధంగా హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి సంక్రమణాలు వ్యాపిస్తాయి. కాబట్టి కారాపీలియా నుండి మనం ఎలా కాపాడుకోవచ్చో తెలుసుకుందాం. కాబట్టి మీరు తీసుకోవాల్సిన మొదటి సూచన, మీకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకోవాలంటే లేదా ఎవరి రక్తం మీకు అవసరమైతే మీరు కనీసం ఆ వ్యక్తి రక్తంలో హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి వైరస్ ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. రెండవది, ఏ మహిళ ప్రెగ్నెంట్ అయితే ఆమెకు హెపటైటిస్ బి టీకాలు తప్పనిసరిగా వేయించుకోవాలి గర్భధారణ సమయంలో. మూడవది, మీరు ఒక వ్యక్తి యొక్క సను ఉపయోగిస్తున్నట్లయితే లేదా ఒకే సని చాలా మంది ఉపయోగిస్తున్నట్లయితే దాన్ని నివారించండి. మీరు ఇలా చేస్తే మీకు హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ కారా పీలియా అంటే ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి, ఇది ఎలా వ్యాపిస్తుంది మరియు దీని పరిష్కారాలు ఏమిటి అనే విషయాలు అర్థం చేసుకున్నారని. కాబట్టి వీడియోను అంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.